భగవంతుడే మన పాలనకర్త, వారే జన్మదాత, శిక్షకుడు సద్గురువు వారే, వారే భాగ్య విధాత. భగవంతుడే మన పాలనకర్త, వారే జన్మదాత, శిక్షకుడు సద్గురువు వారే, వారే భాగ్య విధాత. జన్మదాత బాబా భాగ్య విధాత. అలౌకిక జీవితమే లభించే ఇదే ఖుషీ నషాయే, శ్రేష్ఠ ప్రాప్తులతోనే ఈ జీవితం వికసించే. సర్వ సంబంధాలతో బాబాయే నా వారయ్యే, శ్రేష్ఠ ప్రాప్తులతోనే ఈ జీవితం వికసించే. లభించే ఈ చదువే త్రికాలదర్శిగా చేసే ఈ చదువేలే. స్వరాజ్య పదవి పుడే పొందే భవిష్య రాజ్య పదవి మనకే ప్రాప్తించే. శ్రీమతంతో పదమాల సంపాదనయ్యే. సద్గురువుతో వరదానాల ఖజానా లభించే, శ్రమతోనే ముక్తమయ్యే మార్గం సహజమయ్యే. సర్వ సంబంధాలతో బాబాయే నా వారయ్యే, శ్రేష్ఠ ప్రాప్తులతోనే ఈ జీవితం వికసించే.
Om Shanti. Revised date 15/10/2007. సంగమయుగము జీవన్ముక్తి స్థితిని అనుభవం చేసుకునేందుకు అన్ని భారాలను, బంధనాలను బాబాకు ఇచ్చేసి డబల్ లైట్గా అవ్వండి. ఈరోజు విశ్వరచయిత బాప్ దాదా తన మొదటి రచన అయిన లవ్లీ మరియు లక్కీ, ప్రియమైన మరియు అతి అదృష్టవంతులైన పిల్లలతో మిలనం జరుపుతూ ఉన్నారు.
చాలామంది పిల్లలు సన్ముఖంలో ఉన్నారు, కండ్లతో చూస్తూ ఉన్నారు. మరియు నలువైపుల కల పిల్లలు మనసుల్లో బాబా తలంపులో ఉన్నారు. బాప్ దాదా పిల్లల ప్రతి ఒక్కరి మస్తకంలో మెరుస్తూ ఉన్నటువంటి మూడు భాగ్య నక్షత్రాలు చూస్తూ ఉన్నారు. మొదటి భాగ్యము బాప్ దాదా యొక్క శ్రేష్ఠ పాలన. రెండవ భాగ్యము శిక్షకుని ద్వారా చదువు. మూడవ భాగ్యము సద్గురువు ద్వారా లభించిన అన్ని వరదానాలతో మెరుస్తూ ఉన్న సితార. మీ అందరూ కూడా మీ మస్తకంపై మెరుస్తున్న సితార్లను అనుభవం చేస్తూ ఉన్నారు కదా. సర్వ సంబంధాలు బాబాతో ఉన్నాయి. అయినా కూడా జీవితంలో ఈ మూడు సంబంధాలు అవసరము. మరియు గారాబాల ముద్దు పిల్లలైన మీకు ఇవి సహజంగానే ప్రాప్తించాయి. ప్రాప్తించాయి కదా. నష ఉంది కదా. ఓహో, బాబా శిక్షకుడు మరియు సద్గురు. ప్రపంచంలోని వారైతే మహానాత్మగా చెప్పుకునే లౌకిక గురువు ద్వారా ఒక్క వరదానాన్ని పొందేందుకు ఎంతగానో ప్రయత్నం చేస్తారు. కానీ మీరు జన్మించినప్పుడే బాబా మిమ్మల్ని సహజ వరదానాలతో సంపన్నం చేసేశారు. భగవంతుడైన బాబా మాకు ఎంతగా బలిహారి అయిపోయినారు అన్నదానిని ఇంత శ్రేష్ఠ భాగ్యము స్వప్నంలో అయినా ఆలోచించినారా? భక్తులు భగవంతుని గీతాలను గానం చేస్తే భగవంతుడు బాబా మీ గీతాన్ని గానం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా మీ అందరూ రకరకాల దేశాల నుండి ఏ విమానంలో వచ్చారు? స్థూల విమానమా లేక పరమాత్మ ప్రేమ అనే విమానంలో వచ్చి చేరుకున్నారా? పరమాత్మ విమానము ఎంత సహజంగా తీసుకువస్తుంది, ఎటువంటి కష్టము ఉండదు. అందరూ పరమాత్మ ప్రేమ అనే విమానంలో చేరుకున్నందుకు అభినందనలు. మొదటిసారి వచ్చిన వారైనా లేక చాలా కాలం నుండి వస్తున్న వారైనా బాబాకు ప్రతి ఒక్కరి విశేషత గురించి తెలుసు. బాప్ దాదాకు ఏ పిల్లలైనా సరే, వారు చిన్నవారైనా పెద్దవారైనా, మహావీరులైనా పురుషార్థులైనా ప్రతి ఒక్కరూ ప్రియమైన వారే.
ఎందుకని ప్రియమైన వారు మీరు బాబాని వెతికారు, కానీ లభించలేదు. కానీ బాప్ దాదా పిల్లలైన మిమ్మల్ని ప్రతి ఒక్కరిని చాలా ప్రేమతో, దయతో, స్నేహంతో మూల మూలలా వెతికారు. ప్రేమ ఉంది కాబట్టి వెతికారు కదా. ఎందుకంటే ఇటువంటి విశేషత లేనివారు నా పిల్లలలో ఒక్కరు కూడా లేరు అన్నది బాబాకి తెలుసు. ఏదో ఒక విశేషతయే మిమ్మల్ని తీసుకువచ్చింది. గుప్త రూపంలో వచ్చిన బాబాను గుర్తించారు. మేరా బాబా అని అన్నారు, నా బాబా అని అంటారు కదా. నీ బాబా అని అనేవారు ఎవరైనా ఉన్నారా? అందరూ నా బాబా అంటారు కదా. ఇది విశేషత కదా. పెద్ద పెద్ద విజ్ఞానవేత్తలు, పెద్ద పెద్ద విశేష వ్యక్తులు తెలుసుకోలేకపోయారు. కానీ మీరందరూ అయితే తెలుసుకున్నారు, మీ వారిగా చేసుకున్నారు కదా. బాబా కూడా మిమ్మల్ని తన వారిగా చేసుకున్నారు. ఈ సంతోషంలో పాలింపబడుతూ ఎగురుతూ ఉన్నారు కదా. ఎగురుతూ ఉన్నారు, నడవటం లేదు, ఎగురుతూ ఉన్నారు. ఎందుకంటే నడిచేవారు బాబాతో ఇంటికి చేరలేరు. బాబా అయితే ఎగిరేవారు కదా. అటువంటి అప్పుడు నడిచేవారు ఎలా తోడవుతారు? బాబా పిల్లలందరికీ ఏ వరదానం ఇస్తారు? ఫరిస్తా స్వరూప. ఫరిస్తా ఎగురుతుంది, నడవదు. మరి మీ అందరూ కూడా ఎగిరే కలవారు కదా. ఎవరైతే ఎగిరే కలవారో వాళ్ళు చేతులెత్తండి. లేక అప్పుడప్పుడు నడిచేవారు, అప్పుడప్పుడు ఎగిరేవారు కదా. సదా ఎగిరేవారు డబల్ లైట్గా ఉండేవారు కదా. ఎందుకంటే మనసులో కానీ బుద్ధిలో కానీ ఏ విధమైన భారం ఉన్నా దాన్ని బాబాకు ఇచ్చేయండి. బాబా మీ అందరి నుండి గ్యారంటీ తీసుకున్నారు. భారాన్ని తీసుకునేందుకు బాబా వచ్చారు. మరి బాబాకు భారాన్ని ఇచ్చారా, లేక కాస్త కాస్త భద్రంగా పెట్టుకున్నారా? తీసుకునేవారు తీసుకుంటున్నప్పుడు ఇవ్వడం అనేది ఆలోచించే విషయమా, లేక భారాన్ని జాగ్రత్తగా పదిలపరుచుకొని పట్టుకోవటమే 63 జన్మల అలవాట? భారాన్ని పెట్టుకోవాలనుకోవటం లేదు, కానీ అలవాటు మూలంగా బలహీనమైపోతున్నాము. చాలామంది పిల్లలు అంటూ ఉంటారు, ఇప్పుడైతే బలహీనులుగా లేరు. బలహీనులుగా ఉన్నారా లేక దృఢంగా ఉన్నారా?
బలహీనులుగా ఎప్పుడూ అవ్వకూడదు. దృఢత్వం, శక్తులు దృఢంగా ఉన్నారా? బలహీనులుగా ఉన్నారా? దృఢంగా ఉన్నారు కదా. భారాన్ని పెట్టుకోవటం మంచిగా అనిపిస్తుందా? భారం పెట్టుకోవటం అంటే పెట్టుకో మనస్సు పడిందా? వదిలేయండి. వదిలితే వదిలేస్తుంది, వదులుతుంది. వదిలేస్తే వదిలిపోతుంది, వదలకపోతే వదలదు. వదిలేందుకు సాధనం దృఢ సంకల్పం. దృఢ సంకల్పాలైతే చేస్తాము, కానీ చాలామంది పిల్లలు అంటూ ఉంటారు, కారణమేమిటి? దృఢ సంకల్పాలైతే చేస్తారు, కానీ దృఢ సంకల్పాలను రివైజ్ చేసుకోరు. పదే పదే మనసులో రివైజ్ చేసుకోండి. మరియు భారం అంటే ఏమిటి, డబల్ లైట్ అనుభవం అంటే ఏంటి, దీన్ని రియలైజ్ చేయండి. రియలైజేషన్ కోర్సుకు ఇప్పుడు ఇంకాస్త అండర్లైన్ చేయండి. అనటము మరియు ఆలోచించటము చేస్తారు, కానీ భారం అంటే ఏమిటి, డబల్ లైట్గా ఉండటం అంటే ఏమిటి అన్న దానిని మనసు లోపల నుంచి రియలైజ్ చేయండి. తేడాని ఎదురుగా పెట్టుకోండి. బాప్ దాదా ఇప్పుడు సమయ సమీపత ప్రమాణంగా పిల్లలు ప్రతి ఒక్కరిలో ఏం చూడాలనుకుంటున్నారు? చెప్పిన దానిని చేసి చూపించాలి, ఆలోచించిన దానిని స్వరూపంలోకి తీసుకురావాలి. ఎందుకంటే బాబా వారసత్వం జనం సిద్ధ అధికారము ఏమిటంటే ముక్తి మరియు జీవన్ముక్తి. వచ్చి ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని ప్రాప్తి చేసుకోండి అని అందరికీ నిమంత్రణ ఇస్తారు కదా. కాబట్టి ముక్తిధామంలో ముక్తిని అనుభవం చేయాలా, లేక సత్యయుగంలో జీవన్ముక్తిని అనుభవం చేయాలా, లేక ఇప్పుడు సంగమయుగంలో ముక్తి జీవన్ముక్తి యొక్క సంస్కారాలను తయారు చేసుకోవాలా? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈశ్వరీయ సంస్కారాల ద్వారా దైవీ ప్రపంచాన్ని తయారు చేసేవారము. మీరు చెప్తారు, మన సంస్కారాల ద్వారా కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తాము. అటువంటప్పుడు సంగమయుగంలోనే ముక్తి జీవన్ముక్తుల సంస్కారాలు ప్రత్యక్షమై ఉండాలి కదా. కనుక సర్వబంధనాల నుండి మనస్సు మరియు బుద్ధి విముక్తి అయ్యి ఉన్నదా చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్రాహ్మణ జీవితంలో గత జీవితంలోని అనేక విషయాలు బంధనం నుండి ముక్తులయ్యారు, కానీ సర్వబంధనాల నుండి ముక్తులయ్యారా, లేక కొన్ని కొన్ని బంధనాల నుండి ముక్తి అయినారా? బ్రాహ్మణ జీవితంలో ముక్తి జీవన్ముక్తుల అనుభవము చేయటమే బ్రాహ్మణ జీవితం యొక్క శ్రేష్టత. ఎందుకంటే సత్యయుగంలో జీవన్ముక్తి, జీవన బంధనము అన్న ఈ రెండిటి జ్ఞానం ఉండదు. జీవన బంధనం అంటే ఏమిటి, జీవన్ముక్తి అంటే ఏమిటి అన్న దానిని ఇప్పుడు అనుభవం చేయగలరు. ఎందుకంటే మీ అందరూ చేసిన ప్రమాణం ఏమిటి అంటే, అనేకసార్లు ప్రమాణం చేశారు. ఏమని చేశారో గుర్తుందా? మీ బ్రాహ్మణ జీవనం యొక్క లక్ష్యం ఏమిటి అడిగితే ఏమని సమాధానం చెప్పినారు? బాబా సమానంగా అవ్వాలి కదా, సమానంగా అవ్వాలి కదా. సమానంగా అవ్వాలా లేక కాస్తైనా కూడా పర్వాలేదా? దానిని సమానత అనైతే అనరు కదా. బాబా ముక్తుడా లేక బంధనుడా? దేహము, దేహ సంబంధాలు, తల్లి తండ్రి బంధువు సఖుడు సంబంధాలే కాదు, దేహంతో పాటు కర్మేంద్రియాలతో కూడా ఏదైతే సంబంధం ఉందో కర్మేంద్రియాల సంబంధం యొక్క బంధన, అలవాటు యొక్క బంధన, స్వభావం యొక్క బంధన, పాత సంస్కారాల బంధన ఏది ఉన్నా బాబా సమానంగా ఎలా అయినట్లు? బాబా సమానంగా అవ్వాల్సిందే. ప్రతిరోజు ప్రమాణం చేస్తారు. చేతులు ఎత్తేస్తే అందరూ ఏమని అంటారు? లక్ష్మీనారాయణగా అవ్వాలి అని అంటారు. బాబాకు సంతోషం. అయితే ప్రమాణాలు మరియు లాభముల బ్యాలెన్స్ గురించి తెలియదు. ప్రమాణాల ఫైలు బాబా దగ్గర చాలా పెద్దది. అందరి ఫైలు ఉన్నది. లాభం గురించిన ఫైలు కూడా ఉంటే బ్యాలెన్స్ మంచిగా ఉంటుంది. సెంటర్ టీచర్లు కూర్చొని ఉన్నారు, సెంటర్ నివాసీలు కూడా కూర్చొని ఉన్నారు. సమానంగా అయ్యేవారు కదా. నిమిత్తంగా అయ్యే పిల్లలు సమానంగా ఉండాలి కదా. ఉన్నారు కూడా, కానీ అప్పుడప్పుడు అల్లరి పిల్లలు అవుతారు. బాప్ దాదా పిల్లలందరి మొత్తం రోజంతటి పరిస్థితి మరియు నడవడిక చూస్తూ ఉంటారు. దాదీ కూడా వతనంలో ఉన్నారు కదా. దాదీ చూసి ఏమన్నదో తెలుసా? బాబా ఇలా కూడా ఉంటుందా, ఇలా జరుగుతుంటే, ఇలా చేస్తూ ఉంటే మీరు చూస్తూ ఉంటారా అని అనేది విన్నారా?
మీ దాది ఏం చూసిందో విన్నారా? పిల్లలు ప్రతి ఒక్కరూ ముక్తి జీవన్ముక్తుల వారసత్వానికి అధికారులుగా అవ్వాలి అని ఇప్పుడు బాప్దాదా దీనిని చూడాలని అనుకుంటారు. సత్యయుగంలో అయితే సహజ జీవితం ఉంటుంది. ఇప్పటి అభ్యాసం యొక్క సహజ జీవితం, కానీ వారసత్వానికి అధికారము ఇప్పుడు సంగమయుగంలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వయమే చేసుకోవాలి కానీ అని బాప్దాదా కోరుకుంటారు. ఏదైనా బంధనం లాగుతూ ఉంటే దానికి కారణమేమిటో ఆలోచించండి. కారణంతో పాటు నివారణ కూడా ఆలోచించండి. నివారణ అయితే బాప్దాదా ఎన్నోసార్లు చెప్పారు. సర్వశక్తుల వరదానము ఇచ్చారు, సర్వగుణాల ఖజానాను ఇచ్చారు. ఖజానాలు ఉపయోగించుకుంటే ఆ ఖజానాలు పెరుగుతాయి. ఖజానా అందరి వద్ద ఉంది. బాప్దాదా చూశారు. ప్రతి ఒక్కరి స్టాకును కూడా చూస్తారు. బుద్ధి స్టాక్ రూము. బాప్దాదా అందరి స్టాక్ను చూశారు. స్టాకు ఉంది కానీ ఖజానాను అవసరమైన సమయంలో ఉపయోగించరు. కేవలం పాయింట్స్ రూపంలో ఆలోచిస్తారు. ఇది చేయకూడదు, ఇది చేయాలి అనే పాయింట్ ఉపయోగిస్తారు, ఆలోచిస్తారు. కానీ పాయింట్గా అయ్యి పాయింట్స్ని ఉపయోగించరు. అందుకే పాయింట్ పాయింట్గానే ఉండిపోతుంది. పాయింట్గా అయ్యి ఉపయోగించినట్లయితే నివారణ జరుగుతుంది. ఇది చేయకూడదు అని అంటారు కూడా, మళ్ళీ మర్చిపోతారు కూడా, అనటంతో పాటు మర్చిపోతారు కూడా. చెప్పిన విధి ఎంత సహజమైనది. సంగమయుగంలో ఉన్నదే కేవలం బిందువు యొక్క అద్భుతము. బిందువు ఉపయోగించండి, మరే గుర్తులు అవసరం లేదు. మూడు బిందువులను ఉపయోగించండి. ఆత్మా బిందు, బాబా బిందు, డ్రామా బిందు. ఈ మూడు బిందువులను ఉపయోగిస్తూ ఉన్నట్లయితే బాబా సమానంగా అవ్వడం కష్టమేమీ కాదు. బిందువునే పెట్టాలనుకుంటారా? కానీ పెట్టే సమయంలో చెయ్యి కదిలిపోతుంది. ఇప్పుడు అది ప్రశ్నార్థకమో ఆశ్చర్యార్థకమో అయిపోతుంది. అక్కడ చెయ్యి కదిలితే ఇక్కడ బుద్ధి కదులుతుంది. లేదంటే బిందువు స్మృతిలో కష్టమేమీ లేదు. బాబా మరొక సహజ విధానం చెప్తూ ఉన్నారు. ఆశీర్వాదాలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి.
యోగము శక్తిశాలిగా కుదరటం లేదు, ధారణ కూడా కాస్త తక్కువగా జరుగుతున్నాయి, భాషణ చేసే ధైర్యం లేదు. అయినా కానీ ఆశీర్వాదం ఇవ్వండి, తీసుకోండి. ఈ ఒక్క విషయాన్ని చెయ్యండి, మిగిలినవన్నీ వదిలేయండి. ఒక్క విషయం చెయ్యండి, ఆశీర్వాదాన్ని తీసుకోవాలి, ఆశీర్వాదాన్ని ఇవ్వాలి. ఏం జరిగినా కానీ, ఎవరు ఏమిచ్చినా కానీ నేను ఆశీర్వాదం ఇవ్వాలి, తీసుకోవాలి. ఒక్క విషయం అయితే పక్కా చేసుకోండి, అన్నీ వచ్చేస్తాయి. ఆశీర్వాదాన్ని ఇస్తూ ఆశీర్వాదాన్ని తీసుకుంటే అందులో శక్తులు మరియు గుణాలు రావా? స్వతహాగానే వచ్చేస్తాయి. ఒకే ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. ఒకరోజు అభ్యాసం చేసి చూడండి, తర్వాత 7 రోజులు చేసి చూడండి. మిగిలినవన్నీ బుద్ధిలో లేకపోయినా ఒక విషయం అయితే గుర్తుండాలి. ఏం జరిగినా కానీ ఆశీర్వాదం ఇవ్వాలి, తీసుకోవాలి. చెయ్యగలరు కదా? దీనివల్ల అందరూ తమకు తామే యోగయుక్తులుగా అయిపోతారు. ఎందుకంటే వ్యర్థ కర్మలు చేయనప్పుడు యోగయుక్తులు అయిపోయినట్లే కదా. సేవ ఎలా ఉత్సాహంగా చేస్తారో స్వయం పట్ల కూడా సేవ అంటే స్వసేవ మరియు విశ్వసేవ చేయాలి. స్వసేవ అంటే స్వయాన్ని పరిశీలించుకోవటం, బాబా సమానంగా తయారవ్వడం. ఎటువంటి లోపాలు బలహీనతలు ఉన్నా బాబాకి ఇచ్చేయండి. ఎందుకు పెట్టుకుంటారు? ఇది బాబాకు మంచిగా అనిపించదు. బలహీనతల్ని పెట్టుకుంటారు, ఇచ్చేయండి. ఇచ్చే సమయంలో చిన్నపిల్లగా అయిపోండి. చిన్నపిల్లలు దేనినైనా జాగ్రత్తగా పెట్టుకోరు. ఏదైనా వస్తువు ఇష్టం లేదంటే ఏం చేస్తారు? ఇది మీరు తీసుకోండి అని అమ్మా నాన్నలకు ఇచ్చేస్తారు. అలాగే మీకు నచ్చంది ఏదైనా ఉంటే బాబాకు ఇచ్చేయండి. ఇది మంచిది కాదు, సరైంది కాదు అని అనుకుంటారు. ఏం చెయ్యం, ఎలా చెయ్యం అని అంటారు. ఇది మంచిది కాదు అని అంటారు. దీనిని ఏమంటారు? మీరు ఎలా అవ్వాలి? మంచివారిగా అవ్వాలి కదా. మంచిగా కూడా కాదు, చాలా మంచిగా అవ్వాలి. కాబట్టి ఇలాంటి విషయం ఏదైనా ఉంటే బాబా అయితే ఎప్పుడూ రెడీగా ఎదురుగా ఉంటారు, వారికి ఇచ్చేయండి. ఒకవేళ మళ్ళీ తిరిగి వచ్చినట్లయితే తాకట్టు వస్తువుగా భావించి మరలా ఇచ్చేయండి.
ఇది బాబా వస్తువుగా అయిపోతుంది. బాబా వస్తువు పైన, ఇతరుల వస్తువులపైన పొరపాటున మీ దగ్గరకు వచ్చేస్తే దాన్ని మీరు అల్మెరాలో పెట్టుకుంటారా, తీసేస్తారా? ఎలా అయినా దానిని తీసేస్తారు, ఉంచుకోరు, జాగ్రత్తగా పెట్టుకోరు కదా. బాబా తీసుకునేందుకు వచ్చారు, ఇవ్వటానికి మీ వద్ద ఏమీ లేదు, కానీ దీనినైతే ఇవ్వగలరు కదా. ఇవి జిల్లేడు పూలు, వాటిని ఇచ్చేయండి, జాగ్రత్తగా పెట్టుకోవటం మంచిగా అనిపిస్తుంది. అచ్చా, బాప్ దాదా హృదయానికి ప్రియమైన నలువైపులా ఉన్న పిల్లలకు మనోభిరాముడు కదా. కనుక మనోభిరాముని మనస్సుకు ప్రియమైన పిల్లలకు, ప్రేమ అనుభవాలలో సదా తేలియాడుతూ ఉండే పిల్లలకు ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు, స్వప్నంలో కూడా లేరు అని అనుకునే పిల్లలకు, భాగ్యశాలి పిల్లలకు మనస్ఫూర్తిగా ప్రియ స్మృతులు, కోటాను కోట్ల ఆశీర్వాదాలు. అలాగే బాలక్ నుండి మాలిక్ అయిన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: ఈశ్వరీయ మర్యాదల ఆధారంతో విశ్వం ముందు ఉదాహరణగా అయ్యి సహజయోగి భవ. విశ్వం ముందు ఉదాహరణగా అయ్యేందుకు అమృతవేళ నుండి రాత్రి వరకు ఈశ్వరీయ మర్యాదలు ఏమైతే ఉన్నాయో వాటి ప్రమాణంగా నడుచుకుంటూ ఉండండి. విశేషంగా అమృతవేళ మహత్వాన్ని తెలుసుకొని ఆ సమయంలో శక్తిశాలి స్థితిని తయారు చేసుకున్నట్లయితే మొత్తం రోజంతా జీవితం శ్రేష్టంగా తయారైపోతుంది. అమృతవేళ విశేషంగా బాబా నుంచి శక్తి నింపుకున్నట్లయితే శక్తి స్వరూపులై నడుచుకోవటం ద్వారా ఏ కార్యములోనూ కష్టం అనుభవం కాదు. మరియు మర్యాదాపూర్వకమైన జీవితాన్ని గడపటం ద్వారా సహజయోగి స్థితి కూడా స్వతహాగానే తయారవుతుంది. ఇక విశ్వము మీ జీవితాన్ని చూసి తమ జీవితాన్ని తయారు చేసుకుంటూ ఉంటుంది. స్లోగన్: మీ నడవడిక మరియు ముఖం ద్వారా పవిత్రత యొక్క శ్రేష్టతను అనుభవం చేయించండి. అవ్యక్త సూచన: ప్రయోగి ఆత్మలు సంస్కారాలపై, ప్రకృతి ద్వారా వచ్చే పరిస్థితులపై మరియు వికారాలపై సదా విజయులుగా ఉంటారు. యోగి మరియు ప్రయోగి ఆత్మ ముందు ఏ పంచవికారాల రూపీ సర్పాలు మెడలోని హారాలుగా అవుతాయి, సంతోషంలో నాట్యం చేసే స్థితిగా అయిపోతాయి. అచ్చా, ఓం శాంతి.
ప్రతి మాట ప్రతి కర్మయే ఎంతో అతీతమే, అలౌకికమే. స్వరూపంలో మన వ్యవహారంలో దర్శనీయ మూర్తులమయ్యేలే. బాబా ప్రత్యక్షతకే ఆధారమిదే. సాధారణతే సమాప్తమై అలౌకికతే ధారణ చేసే దివ్యతతో మనమే సంపన్నమే అయ్యే. సర్వ సంబంధాలతో బాబాయే నా వారయ్యే. శ్రేష్ఠ ప్రాప్తులతోనే ఈ జీవితం వికసించే. మనమే బాబా రచనయే, రచయితకే సంతానమే. రచయితైన భగవంతుడినే ప్రపంచమే వెతికే. బాబా పిల్లలమైన మనం దర్శనీయ మూర్తులమయ్యే. అనుభవే స్వరూపంతో బాబా ప్రత్యక్షమయ్యే. జన్మదాత బాబా భాగ్య విధాత. అలౌకిక జీవితమే లభించేదే ఖుషీ నషాయే. శ్రేష్ఠ ప్రాప్తులతోనే ఈ జీవితం వికసించే. సర్వ సంబంధాలతో బాబాయే నా వారయ్యే. శ్రేష్ఠ ప్రాప్తులతోనే ఈ జీవితం వికసించే.